ఎకానమీలో మనకి ప్రణాళికలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అయిన అంశాలు ఉన్నాయండి. దీనిలో భాగంగా మనం ఇండియన్ ఎకానమీ గురించి చెప్పుకొని చాలా రోజులు అనేది అవుతుంది. మనకి ప్రణాళిక వ్యూహాల గురించి, అలానే ప్రణాళికలు planning commission గురించి, అలానే ఇతర అంశాలు చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి కాంపిటేటివ్లో అడగటానికి ప్రధానమైన ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనిలో భాగంగా మనకి ప్రణాళిక వ్యూహాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యూహం అనే విస్తృత భావనలో అభివృద్ధి ప్రణాళికకు సంబంధించిన విధానం మనకి ప్రధానమైనది పేదరికము, అలానే అల్ప అభివృద్ధి లాంటి సమస్యల నిర్మూలనపై మనకి ప్రత్యేక దృష్టి అనేది సారించడం అనేది జరుగుతుందండి. మనకి ప్రణాళికలు అనేది లేకపోయినా మనకి ప్రణాళికల గురించి తెలుసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ప్రణాళికలు అనేది మన జీవనాడండి. ప్రధానమైనది ఈ యొక్క ఆర్థిక ఎకానమీకి సంబంధించి మన దీనిలో భాగంగా పరిమాణము, పెట్టుబడుల పంపిణీ ప్రక్రియ, వనరుల సమీకరణము, ప్రభుత్వ రంగ పాత్ర తదితర అంశాలకు చెందిన విధానాలను ప్రణాళికలు అనేది అవలంబించారండి. భారత్లోని ఆర్థిక ప్రణాళిక వ్యూహాన్ని ప్రభావితం చేసిన అంశాలు కనుక చూస్తే మనకి మహలనోబిస్ వృద్ధి నమూనా, అలానే భారీ పరిశ్రమల వ్యూహము, అలానే ఉపాధి లక్ష్యము, సామాజిక లక్ష్యాలు వృద్ధి, అసంతులిత వృద్ధి మధ్య వ్యూహం అనేది ప్రధానమైనవండి. మొదటి పంచవర్ష ప్రణాళిక కనుక చూస్తే మనకి విద్య, ఆరోగ్యము, పారిశుద్ధ్యము, సాంఘిక పరిస్థితులను మెరుగుపరచడం లాంటి అంశాలను ప్రాధాన్యమిస్తూ మొదటి పంచవర్ష ప్రణాళిక అనేది మన వ్యూహాన్ని అనేది ఖరారు చేశారండి. అలానే రెండవ పంచవర్ష ప్రణాళిక, రెండవ పంచవర్ష ప్రణాళికలో భారీ పరిశ్రమల అభివృద్ధి, ప్రజలకు సాంఘిక సేవల కల్పనపై దృష్టి అనేది సారించారు. ప్రొఫెసర్ పిసి మహలనోబిస్ russia అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రెండవ ప్రణాళిక అభివృద్ధి వ్యూహాన్ని అనేది మనకి రూపొందించడం అనేది జరిగిందండి. మనకి రెండు ముఖ్యమైన అంశాలు కనుక చూస్తే మహలనోబిస్ పరిశ్రమలో పెట్టుబడి పెంపు, సేవలపై వ్యయము పెంపు, కొనుగోలు శక్తి పెంపు ద్వారా మనకి నూతన డిమాండ్లను సృష్టించడము, చిన్న తరహా అలానే గృహ పరిశ్రమలో పెట్టుబడి, అలానే చిన్న తరహా గృహ పరిశ్రమలో పెట్టుబడి, ఉత్పత్తిని అధికం చేయడం ద్వారా నూతన డిమాండ్కు అనుగుణంగా వినియోగ వస్తువుల సరఫరా పెంచడం లాంటివి అభివృద్ధి వ్యూహంలో మనకి ప్రధానమైన అంశాలండి. మరీ ముఖ్యంగా రెండో పంచవర్ష ప్రణాళిక అనేది మహలనోబిస్ యొక్క నమూనాగా మనం పేర్కొనవచ్చండి. మహలనోబిస్ పెట్టుబడి వ్యూహంలో ప్రభుత్వ రంగానికి అనేది అత్యధిక ప్రాధాన్యత అనేది ఇచ్చారండి రెండవ పంచవర్ష ప్రణాళికలో. అలానే నెహ్రూ మహలనోబిస్ యొక్క అభివృద్ధి నమూనా రెండవ పంచవర్ష ప్రణాళిక రూపకల్పనలో మనకి ప్రధానంగా మనకి కనపడుతుంది. ఇందులో అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక లక్ష్యాలకు అనేది మనకి ప్రాధాన్యం అనేది ఇచ్చారు. అధిక పెట్టుబడి రేటు సాధన కోసము పొదుపు రేటును పెంచడము, భారీ పరిశ్రమలకు ప్రాధాన్యం ఇవ్వడము, నూతన పరిశ్రమల రక్షణకు రక్షిత విధానము అవలంబించడము, అలానే దిగుమతుల ప్రత్యామ్నాయీకరణము, రక్షిత వర్గాల ప్రజల అవకాశాలను విస్తృత చేయడం లాంటి అవకాశాలకు నెహ్రూ మహలనోబిస్ అభివృద్ధి నమూనాలో ప్రాధాన్యం అనేది ఇచ్చారండి. ఆధునిక యంత్రాలు, విద్యుత్ శక్తి ఉపయోగించి వినియోగ వస్తువులు రూపొందించే కుటీర, చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి నెహ్రూ మహలనోబిస్ నమూనాలో తగిన ప్రాధాన్యత అనేది ప్రోత్సాహం కూడా ఇచ్చారు. అయితే మనకి తర్వాత మూడో పంచవర్ష ప్రణాళికలో మనకి వ్యవసాయము, పారిశ్రామిక రంగాల మధ్య ఇంటర్ ఇండిపెండెన్స్ అంటే పరస్పర ఆధారము వృద్ధి చేయడంపై దృష్టి అనేది సారించారండి. జాతీయ, ప్రాంతీయ అభివృద్ధి, స్వదేశీ అలాగే బహిరత ఆధారాల నుంచి వనరుల సమీకరణ తదితర అంశాలకు అనేది మనకి యొక్క మూడో పంచవర్ష ప్రణాళిక ప్రాధాన్యం అనేది ఇచ్చారు. ఈ ప్రణాళికలో సాంకేతికత ప్రగతికి చర్యలు తీసుకోవటము, అధిక ఉత్పాదకత సాధించడము, జనాభా నియంత్రణ, ఉపాధి, సామాజిక మార్పు అంశాలపై మనకి దృష్టి అనేది కేంద్రీకరించారు. ఆ తర్వాత మనకి 1966 నుంచి మనకి వార్షిక ప్రణాళికల కాలంగా మనం పేర్కొంటామండి. మరీ ముఖ్యంగా మనకి 1966, 69లో మూడవ పంచవర్ష ప్రణాళికలో ఆర్థిక వ్యవస్థలో సంభవించిన అనిశ్చితి పరిస్థితులను నివారించడంపై దృష్టి అనేది సారించడం జరిగిందండి. దీనితో పాటు ఏ విధమైన అదనపు ద్రవ్యోల్బణ పరిస్థితులు తలెత్తకుండా సాంకేతిక వృద్ధి రేటు సాధనకు ప్రాధాన్యం అనేది ఇచ్చారు. అవస్థాపిత సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోవడము, ప్రాజెక్టుల సామర్థ్యాన్ని పెంచడంపై మనకి దృష్టి అనేది కేంద్రీకరించారు. విద్య, కుటుంబ నియంత్రణ, రక్షిత తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యము తదితర అంశాలపై దృష్టి అనేది సారించి వివిధ సాంఘిక సేవా పథకాలను కూడా మనకి ఈ యొక్క వార్షిక ప్రణాళికలో ప్రవేశపెట్టారండి. అలానే నాలుగవ పంచవర్ష ప్రణాళిక మనకి 1969 నుంచి 1974 వరకు మనం నాలుగవ పంచవర్ష ప్రణాళికగా పేర్కొంటామండి. వార్షిక ప్రణాళికలో అవలంబించిన వ్యూహాన్ని మనకి దీంట్లో భాగంగా కొనసాగించారు. చిన్న రైతులకు ప్రోత్సాహం కల్పించే విధంగా వ్యవసాయము, నీటిపారుదల అభివృద్ధికి సంబంధించిన వ్యూహాలు అనేది అమలు చేశారండి. ఆధునిక పరిశ్రమలు అభివృద్ధి చేయటము, సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించే క్రమంలో చిన్న మధ్య తరహా పారిశ్రామిక యూనిట్ల వికేంద్రీకరణకు మనకి ప్రాధాన్యతనిచ్చారు. అలానే ఎగుమతులను పెంచడము, దిగుమతులను తగ్గించుకోవడంలో పాటు క్రమంగా విదేశాలపై ఆధారపడటానికి కూడా పూర్తిగా తగ్గించడానికి ఈ ప్రణాళికలో మనకి ప్రాధాన్యం ఇచ్చారు. అలానే సమతుల ఆర్థిక వృద్ధిని దృష్టిలో ఉంచుకొని మనకి సుస్థిరత, అలానే స్వయం సమృద్ధి సాధనకు ఈ ప్రణాళికలు అనేది పెద్దపీట వేశారండి. ఐదవ పంచవర్ష ప్రణాళిక, నాలుగవ పంచవర్ష ప్రణాళిక అయిపోయిన తర్వాత మనకి ఐదవ పంచవర్ష ప్రణాళికలో పేదరిక నిర్మూలన అండి. చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగాడు. మనకి ఏ ఏ ప్రణాళికలో పేదరిక నిర్మూలనకు ప్రాధాన్యత ఇచ్చారంటే ఐదవ పంచవర్ష ప్రణాళిక అండి. అలానే ఆర్థిక స్వయం సాధన దృష్టిలో ఉంచుకొని ఐదవ ప్రణాళిక వ్యూహాన్ని రూపొందించారండి. వ్యవసాయ రంగంలో అధిక దిగుబడినిచ్చే వంగడాల వాడకము, అలానే బహుళ పంటల కార్యక్రమం ద్వారా ఉత్పత్తి పెంపునకు ప్రాధాన్యం అనేది ఇచ్చారు. పారిశ్రామిక రంగ అభివృద్ధిలో భాగంగా వినియోగ వస్తువులు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమల విస్తరణ, ప్రోత్సాహం లాంటివి పై కూడా మనకి ఐదవ పంచవర్ష ప్రణాళికలో మనకి ప్రధానంగా దృష్టి అనేది సారించారు. అలానే ఆరవ పంచవర్ష ప్రణాళిక, ఆరవ పంచవర్ష ప్రణాళికలో వ్యూహంలో నిరుద్యోగ సమస్య అండి. ఇప్పుడు మనం చెప్పుకోవడానికి గల ప్రధాన కారణము నిరుద్యోగ సమస్య అనేది ఏ ప్రణాళికకు ప్రాధాన్యం ఇచ్చారంటే మనకి ఆరవ పంచవర్ష ప్రణాళికలో మనకి ప్రాధాన్యం అనేది ఇవ్వటం జరిగిందండి. దీనిలో భాగంగా అల్ప ఉద్యోగత, పేదరికాన్ని అట్టడుగు స్థాయికి తగ్గించడం లాంటి అంశాలపై కూడా దృష్టి అనేది కేంద్రీకరించారు. వ్యవసాయము, పారిశ్రామిక రంగాల్లో పెట్టుబడి వృద్ధిని వేగవంతం చేయడం ద్వారా అవస్థాపన సౌకర్యాల పెంపు, ఉత్పత్తి, ఎగుమతుల వృద్ధికి అనేది ప్రాధాన్యం అనేది ఆరో పంచవర్ష ప్రణాళికలో ఇవ్వటం అనేది జరిగిందండి. అలా ఆ వ్యూహాలు అనేది మనకి ఈ యొక్క ప్రణాళికలు అనేది అమలు చేయటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ఆరవ పంచవర్ష ప్రణాళిక నుంచి కూడా మనకి ఈ యొక్క సాధన కోసం ప్రత్యేక కార్యక్రమాలు అనేది రూపొందించారు. ప్రజలకు కనీస అవసరాల కల్పన, అలానే గ్రామీణ సంగీత రంగాల్లో మనకి ఉపాధి అవకాశాల పెంపు మనకు ప్రాధాన్యతనిస్తూ వ్యూహాన్ని అనేది సిద్ధం అనేది చేశారు. ఏడవ పంచవర్ష ప్రణాళికలో మానవ వనరుల అభివృద్ధికి మనకి ఏడవ పంచవర్ష ప్రణాళికలో ప్రాధాన్యం అనేది ఇచ్చారు. దీనిలో స్వదేశీ సాంకేతిక పరిజ్ఞాన సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఏడవ పంచవర్ష ప్రణాళికలో ప్రాధాన్యం అనేది ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని విరివిరిగా వినియోగించుకోవడం ద్వారా దేశంలో పేదరికము, నిరుద్యోగము, ప్రాంతీయ అసమానత తగ్గింపునకు కృషి చేసే దిశగా అనవసరమైన అభివృద్ధి వ్యూహాన్ని అవలంబించారండి. అలానే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో మనకి 1992 నుంచి 97 వరకు మనకి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక అనేది మానవ అభివృద్ధికి అనేది ప్రాధాన్యం ఇచ్చిందండి. మానవ అభివృద్ధికి ప్రాధాన్యం ఇచ్చిన ప్రణాళిక ఏందని అడిగితే మనకి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక అండి. ఈ ప్రణాళికలో ఉపాధి అవకాశాలు విస్తరణకు అవలంబించిన వ్యూహాలు, విధానాలు, కార్యక్రమంలోని ముఖ్యాంశాలు మనకి ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి. వేగవంతమైన అన్ని ప్రాంతాలకు విస్తరించిన వ్యవసాయ రంగ అభివృద్ధి, అలానే వ్యవసాయ ఆధారిత అనుబంధ కార్యక్రమాలైన డైరీ, ఫిషరీలకు సంబంధించి అవస్థాపన సౌకర్యాలు, మార్కెటింగ్ సౌకర్యాల అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాల్లో తయారీ కార్యకలాపాల అభివృద్ధి, అలానే చిన్న తరహా తయారీ రంగ వికేంద్రీకరణపై దృష్టి అనేది సాధించడం, ఆరోగ్య విద్యా సౌకర్యాలను ప్రతిష్టపరచడము, సేవ, ఇన్ఫార్మల్ రంగాల కార్యకలాపాల్లో వేగవంతమైన వృద్ధి, ఉపాధి వృద్ధి పెంపులో భాగంగా నియంత్రణ విధానాన్ని సరళీకరించడము, అవస్థాపన సౌకర్యాలు, గృహవసతి కల్పనకు సంబంధించిన కార్యక్రమాలను కూడా మనకి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో మనకి ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. మనకి తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక 1997 నుంచి 2007 వరకు ఉందండి. దీని ద్వారా మనకి వ్యూహంలో భాగంగా మనకి వ్యవసాయము ఉత్పత్తి పెంపు ద్వారా సంవత్సరిక వృద్ధి రేటు పెంపునని, వనరుల అధికారంలో స్వయం సాధనకు సెల్ఫ్ రిలయన్స్, గ్రామీణ అభివృద్ధి మనకి మార్పులని తీసుకురావడం ద్వారా గ్రామీణ పేదరిక తీవ్రత తగ్గింపు, ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లోని మధ్యతర భారీ పరిశ్రమలో సామర్థ్యం, పోటీతత్వం పెంపుకు తగిన చర్యలు అనేది విస్తరించడము, ఫార్మల్ ఇన్ఫార్మల్ రంగాల్లో గ్రామీణ చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధి, అవస్థాపన సౌకర్యాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి అనేది సారించారండి. మానవ అభివృద్ధి మెరుగుపరచడానికి ప్రత్యేక చర్యలు కూడా మనకి ఈ ప్రణాళికలో తీసుకున్నారు. అలానే 10వ పంచవర్ష ప్రణాళిక అండి. 10వ పంచవర్ష ప్రణాళిక వ్యూహంలో ప్రైవేటు రంగం అభివృద్ధికి ప్రాధాన్యం ఇచ్చారు. మనకి ప్రైవేటు రంగానికి అంతకు ముందు దాకా ప్రభుత్వ రంగాలకు సంబంధించి ఉంటే మనకి 2002 నుంచి మనకి 10వ పంచవర్ష ప్రణాళికలో ప్రైవేటు రంగానికి అనేది ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరిగిందండి. వృద్ధి పెంపునకు వ్యూహాలు, ప్రభుత్వం ఎదుర్కొన్న విధానపరమైన సవాళ్లను అధిగమించడంపై దృష్టి సారించారు. ప్రభుత్వ రంగ పెట్టుబడుల మూలధనము, ఉత్పత్తి నిష్పత్తికి ప్రాధాన్యం ఇవ్వడానికి బదులుగా ప్రైవేటు రంగంలో ఆర్థిక వృద్ధి వ్యూహాన్ని మనకి అమలు చేశారండి. అలానే 11వ పంచవర్ష ప్రణాళిక మనకి 2007 నుంచి 2012 వరకు మనకి ఈ యొక్క 11వ పంచవర్ష ప్రణాళిక అనేది అమలు చేయడం అనేది జరిగిందండి. పేదరికం తగ్గించడము, ఉపాధి అవకాశాల కల్పన, లింగ సంబంధిత తేడాలు అనేది నివారించడము, అక్షరాస్యత పెంచడము, వ్యవసాయ రంగంలో 4% వార్షిక వృద్ధి రేటు వృద్ధి సాధించడం ధ్యేయంగా మన మనకి 11వ పంచవర్ష ప్రణాళికలు అమలు చేశారండి. అలానే 12వ పంచవర్ష ప్రణాళికలో మనకి వ్యవసాయ రంగంలో అధిక ప్రగతిని తయారీ రంగంలో మనకి ఆరోగ్యము, శిక్షణ నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి, పేదల అభ్యున్నతికి మనకి ప్రత్యేకంగా ఉద్దేశించిన పథకాలను సమర్థంగా అమలు చేయడము, వెనకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్రణాళికలు, రక్షిత వర్గాల ప్రజలకు ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించడం లాంటి విధానాలపై మనకి యొక్క 12వ పంచవర్ష ప్రణాళికలో దృష్టి సారించడం జరిగిందండి. వేగవంతమైన, ఇది చాలా ఇంపార్టెంట్, వేగవంతమైన సుస్థిర అధిక సమ్మిళిత వృద్ధికి ఈ ప్రణాళికలో ప్రాధాన్యం ఇచ్చారండి. మనకి 11వ ప్రణాళికలో సమ్మిళిత వృద్ధి వ్యూహానికి ప్రాధాన్యత ఇస్తే మనకి 12వ పంచవర్ష ప్రణాళికలో మనకి సుస్థిర ఆర్థిక సమ్మిళిత వృద్ధికి అనేది ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగిందండి. ఇది మనకి ప్రధానంగా ఇవాళ పంచవర్ష ప్రణాళికల్లో ఉన్నది అంశం అండి. దీనిలో భాగంగా మనం ఇంపార్టెంట్ క్వశ్చన్ ఆన్సర్లు చూద్దామండి. మహలనోబిస్ పెట్టుబడి వ్యూహంలో ఏ రంగానికి ప్రాధాన్యం ఇచ్చారు అనే అంశాన్ని కనుక చూస్తే మనకి నేను చెప్తాను, మీరు ఆన్సర్ ఉంటే కనుక కింద చేయండి. 1 ప్రభుత్వ రంగం, 2 ప్రైవేట్ రంగం, 3 అసంఘటిత రంగము, 4 సంగీత రంగం అండి. ఏ రంగానికి ప్రాధాన్యం ఇచ్చారనే అంశాన్ని చెప్తే కనుక 1 ప్రభుత్వ రంగానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరిగిందండి. మనకి నెహ్రూ మహలనోబిస్ అభివృద్ధి నమూనాలో భాగం కానిది ఏంటంటే దిగుమతులకు ప్రత్యామ్నాయీకరణం, అలానే రెండోది పరిశ్రమలకు సంబంధించిన రక్షిత విధానము, 3 సమ్మిళిత వృద్ధి, 4 భారీ పరిశ్రమలకు ప్రాధాన్యం అండి. మనకి దీనిలో భాగంగా కాదంటే మనకి సమ్మిళిత వృద్ధి అనేది మనకి 11వ పంచవర్ష ప్రణాళికలో రావటం జరుగుతుందండి. ఎన్నో పంచవర్ష ప్రణాళికలో చిన్న రైతులను దృష్టిలో ఉంచుకొని వ్యవసాయము, నీటిపారుదల అభివృద్ధికి మనకి వ్యూహం అనేది అవలంబించారంటే 1 మూడవ పంచవర్ష ప్రణాళిక, 2 4, 3 ఐదవ పంచవర్ష ప్రణాళిక, 4 ఆరో పంచవర్ష ప్రణాళిక అండి. దీనిలో అంటే మనకి నాలుగవ పంచవర్ష ప్రణాళికలో మనకి వ్యవసాయము, నీటిపారుదల అభివృద్ధికి వ్యూహాన్ని అనేది అవలంబించారు. అందుకని ఆర్థిక ప్రణాళిక వ్యూహాన్ని కింద కొన్న ఏ అంశం ప్రభావితం చేసిందంటే 1 మహలనోబిస్ వృద్ధి నమూనా, ఉపాధి లక్ష్యము, 2 3 సామాజిక లక్ష్యాలు, పైవన్నీ అండి. అంటే మనకి ఆర్థిక ప్రణాళిక వ్యూహాన్ని ఏ అంశాలు ప్రభావితం చేశాయంటే మనకి అన్నీ కూడా ప్రభావితం చేశాయండి. అంటే మహలనోబిస్ వృద్ధి నమూనా ప్రభావితం చేసింది, ఉపాధి లక్ష్యం ప్రభావితం చేసింది, అలానే సామాజిక లక్ష్యాలు కూడా మనకి ప్రభావితం చేసింది. అధిక పారిశ్రామికరణ అనేది బొగ్గు, విద్యుత్ శక్తి, భారీ యంత్రాలు, ఇనుము, ఉక్కు రంగాలు ఉత్పత్తి పెరుగుదలపై ఆధారపడి ఉంటుందని భావించిన వారు ఎవరంటే మనకి ప్రధానంగా మహలనోబిస్ అనేది భావించడం అనేది జరిగిందండి. భారీ పరిశ్రమల వ్యూహం ఏ పరిస్థితికి దారితీసిందని విమర్శ ఉందంటే మనకి వాణిజ్య లోటు పెంపు అనే అంశం గురించి మనకి అనే విమర్శకు అనేది ఎక్కువగా ఈ యొక్క విమర్శకు దారి తీసిందండి. ఇది మనకి పంచవర్ష ప్రణాళికలకు సంబంధించండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.